ఎటు చూసినా పచ్చటి ప్రకృతి వాతావరణంలో ఎవరినైనా ఇట్టే ఆకర్షించే విధంగా దర్శనమిస్తున్నటువంటి ప్రాంతం మంగళగిరి ఎకో పార్కు. దాదాపు 60 ఎకరాల విస్తరణలో రాష్ట్ర ఫారెస్ట్ అధికారులు ఎంతో సుందరంగా తయారు చేసినటువంటి ఈ పార్క్ అనేటువంటిది నిత్యం వందలాది మంది వాకర్సు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాకింగ్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేశారు. ఉదయం సాయంత్రం తేడా లేకుండా అందరూ ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా సెలవు దినాలు వస్తే చిన్నారులు కావచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఆహ్లాదకరమైన వాతావరణంలో గడపడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే గత 2 రోజుల నుంచి ఈ ఎకో పార్కు వాకింగ్ ట్రాక్ మీద ఓ నాగుపాము దర్శనమిచ్చింది. దీంతో ఒక్కసారిగా వాకర్స్ కావచ్చు, సందర్శకులు కావచ్చు కొంచెం భయాందోళనకు గురి అవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అప్రమత్తంగా ఉండాలని అటు ఫారెస్ట్ అధికారులు, అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ నాయకులు కూడా వాకర్స్ని, ప్రజానీకాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వాస్తవానికి ఇప్పటి వరకు వివిధ కారణాలతో కావచ్చు, త్వరగా వాకింగ్ ముగించుకొని వెళ్ళాలనేటువంటి ఆలోచనతో కావచ్చు, వాకర్స్ అనేటువంటి వాళ్ళు చీకటిలోనే అంటే తెల్లవారుజామునే ఈ ఎకో పార్క్ వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో 5:30 తర్వాత మాత్రమే వాకర్స్ బాగా వెలుతురున్న సమయంలోనే వచ్చి వాకింగ్ చేసుకోవాలని వాకర్స్ అసోసియేషన్ నాయకులు ఈ రోజున పిలుపునిచ్చారు. వాస్తవానికి మంగళగిరి ఎకో పార్కులో ఎంతో భయంకరమైనటువంటి విషసర్పాలు, పైతాను, కోబ్రా, నాగుపాము లాంటి విషసర్పాలు దీనిలో ఉన్నాయని ఫారెస్ట్ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ అప్రమత్తంగా ఈ ఎకో పార్కులో తిరగాలని వారు కోరారు. మరోవైపు ఇక నుంచి వాకింగ్కి వచ్చేటువంటి వారు ఎవరైనా సరే, వాకర్స్ కావచ్చు, ఇతరులు కావచ్చు, కేవలం ఉదయం 5:30 తర్వాత మాత్రమే ఎకో పార్క్ మెయిన్ గేట్ తెరవడం జరుగుతుందని ఫారెస్ట్ అధికారులు ఈరోజు ప్రకటనలో తెలిపారు. విషసర్పాలు సంచరిస్తున్న నేపథ్యంలోనే అందరూ అప్రమత్తంగా ఉండాలని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు.
వాకర్స్ అసోసియేషన్ తరఫున ఎకో పార్క్ వారు వాకర్స్కి తెల్లారుజామున 5 గంటలకి, గతంలో వాకర్స్ అలా 5 గంటలకు ప్రవేశించేవాళ్ళు.
ఎకో పార్క్ వారు, ఫారెస్ట్ వారు ఏం చెప్పారంటే 5:30 గంటలకు ప్రవేశించాలని చెప్తున్నారు. 5 గంటలకు కానీ వాకర్స్ ప్రవేశిస్తే ఇక్కడ పాములు, తేళ్లు, మండ్రగబ్బలు ఇవన్నీ ప్రవేశిస్తున్నాయి. వాకర్ సోదరులందరికీ విజ్ఞప్తి, ముఖ్యంగా 5:30 గంటలకే లోపలికి ప్రవేశించమని వాకర్ సోదరులకి విజ్ఞప్తి చేస్తున్నా.
సంచరిస్తూ ఉండేవి. ఆ తర్వాత ఇది ఎకో పార్క్గా సంతరించుకున్న తర్వాత ఈ ఫారెస్ట్ పక్కన కొండల మధ్య ఉండటం మూలాన పొద్దున్నే చీకటిలోనే అవి సంచరించడానికి అవకాశం ఉంటుంది. అంటే అది రోడ్లు అవసరమైతే రోడ్డు మీద కూడా వెళ్ళిపోతూ ఉంటాయి.
ఏమైపోయేది 3 నెలలు.
కాబట్టి మన వాకర్ సభ్యులందరూ దాన్ని గమనించి, అంటే 5 అనేటప్పటికి లైట్ ఫెయిల్ కాదు, లైటింగ్ వస్తే ఈ యొక్క పాములు కానీ, మండగబ్బలు కానీ, తేళ్ళు కానీ ఇవి లైటింగ్కి ఎక్కడికక్కడ స్ప్రెడ్ అయిపోయి లోపలికి వెళ్ళిపోతాయి. ఈ లైటింగ్ రాకుండా ఉండటం మూలాన మన వాళ్ళు ప్రవేశిస్తున్నారు. దాని మీద ఆటోమేటిక్గా అవి లైటింగ్ ఎప్పుడైతే స్ప్రెడ్ అవుతూ ఉంటుందో, లైట్గా వస్తూ ఉంటుందో, ఆటోమేటిక్గా లోపలికి వెళ్తూ ఉంటాయి. ఆ ప్రదేశాల్లో మనం లోపలికి వస్తున్నాం. కాబట్టి మన వాళ్ళందరూ గమనించి కరెక్ట్గా 5:30 కన్నా, 5 గంటలకు కాకుండా 5:30కి కానీ ప్రవేశిస్తే అటువంటి సమస్యలు ఉండవు. ఎందుకంటే వాటి ప్లేసులకు మనం వచ్చాం, మన ప్లేసులకు అవి రాలా. కాబట్టి మనం వాటిని నిరోధించడం కానీ అవన్నీ చేయకుండా, వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు కూడా చెబుతున్నారు దాన్ని మీరేమీ దాన్ని ఏం చేయకూడదు, ఎందుకంటే ఇది ఫారెస్ట్ సంబంధించిన ఇది కాబట్టి అవి సంచరించే ప్లేసే అది. కాబట్టి దాన్ని తగు జాగ్రత్తలు మనం మనుషులుగా మనం తీసుకోవాలి. కాబట్టి మీరు మన సభ్యులందరూ కూడా గమనిక, ముఖ్య గమనిక, 5:30 గంటలకి తప్పనిసరి రావాల్సిందే కోరుతాం.